హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయికి సైకిల్ కొందామని విజయవాడలో వన్ టౌన్కి అయితే వచ్చాము. హైట్ సరిపోతుందో లేదో చూసుకుంటుంది. ఇక్కడ గర్ల్స్కి బాయ్స్కి అన్ని సైకిల్స్ బాగున్నాయి. ఆక్స్ఫోర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పక్కనే ఉండిద్ది. హనుమాన్ సైకిల్ ఎదురుగా ఉండిద్ది అది ఈ షాప్ అయితే. మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మా అబ్బాయి హైట్ చూసుకుంటున్నాడు, నడపడానికి సరిపోతుందా లేదా అని. తర్వాత మా అమ్మాయి చూసుకుంది. ఇక్కడ సైకిల్ అయితే మంచి క్వాలిటీతో మంచిగా ఉన్నాయి. నాయనమ్మను మనవరాలు మాట్లాడుకుంటున్నారు సైకిల్ గురించి. షాప్ ఆయనను ఆయన మాట్లాడుకుంటున్నారు. ఏ కలర్ బాగుందా అని సెలెక్ట్ చేసుకుంటున్నారు. శ్రీదేవి కంటి ఆసుపత్రి ఎదురుగానే ఉండిద్ది ఫ్రెండ్స్ ఈ షాపు. ఈ సైకిల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. దానికి తాళం కూడా ఇచ్చారు వేసుకోవడానికి. షాప్ ఆయన అన్ని బెల్లు అవి మొత్తం బిగించిన తర్వాత ఈయన ఒకసారి రౌండ్ వేసుకొని వస్తా అని చెప్పి మా అబ్బాయిని వెనకాల కూర్చోపెట్టుకొని ఇలా రౌండ్ వేసుకొని వస్తున్నారు. చూడండి ఎంత గట్టి స్పీడ్గా తొక్కుకుంటూ వస్తున్నారు. ఆయన వెళ్ళిన తర్వాత మా పిల్లలైనా ఊరుకుంటారా, నేను కూడా వెళ్తాను డాడీ అని వీడు ఒక రౌండ్ వేసుకొని వచ్చాడు. తర్వాత నేను కూడా వెళ్తాను డాడీ అని చెప్పి మా అమ్మాయి ఒక రౌండ్ వేసుకున్నాడానికి వెళ్ళింది. వెళ్తుంటే తనకి ఆటోలు ఏం అడ్డొచ్చాయి.
ఎక్కిస్తున్నారు.
ఫైనల్గా ఇలాగ తాళ్లతో సైకిల్ కార్ మీద ఇలా సైకిల్ ఎక్కించేసి ఇలా బయలుదేరాము.
కనిపిస్తుందో లేదో.
మహేశ్వరి సైకిల్ స్టోర్ అని ఫ్రెండ్స్ ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్.